ఏ పార్టీలో ఉన్నా ఆమె స్టైలే వేరు. కీలక పదవుల్లో ఉంటారు, ఆల్ ఆఫ్ సడన్ గా సైలెంట్ అయిపోతారు. హస్తం పార్టీలోనూ ఎన్నికల లాస్ట్ మూమెంట్లో చేరిపోయారు. కట్ చేస్తే లోక్సభ ఎన్నికల్లో కనిపించలేదు. అనుకోకుండా ఎమ్మెల్సీ రేసులోకి వచ్చి మండలిలో అడుగుపెట్టారు. ఆమె మంత్రి అవుతారని కూడా ప్రచారం జరుగుతోంది. కానీ ఆ ఫైర్ లేడీ పొలిటికల్ స్క్రీన్ మీద యాక్టివ్గా ఉండటం లేదు. రాములమ్మ జూబ్లీహిల్స్ ప్రచారంలో ఎందుకు కనిపించట్లేదు? స్టార్ క్యాంపైనరే క్యాంపైన్కు రాకపోవడానికి రీజన్ ఏంటి?
తెలంగాణ రాములమ్మ ఎక్కడ? బైపోల్ ప్రచారంలో కనిపించని విజయశాంతి. జూబ్లీహిల్స్ వైపు కన్నెత్తి చూడని రాములమ్మ. స్టార్ క్యాంపెయినర్స్ లిస్టులో విజయశాంతి పేరు. రాములమ్మ మంత్రి కాబోతున్నారంటూ ప్రచారం. రాములమ్మ ప్రచారానికి రాకపోవడానికి రీజనేంటి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. కాంగ్రెస్ పార్టీ ఈ బైపోల్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గెలిచి తీరాలనే గట్టి పట్టుదలతో పనిచేస్తోంది. ఒక్కొక్క డివిజన్కు ఇద్దరు మంత్రులకు బాధ్యతలు అప్పగించింది. మంత్రుల కింద ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ అనుబంధ విభాగాలు అన్నీ రంగంలోకి దిగాయి. ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డి రోడ్ షోలతో హోరెత్తిస్తున్నారు. కానీ పార్టీ ఎమ్మెల్సీ, పార్టీ స్టార్ క్యాంపెయినర్గా ఉన్న విజయశాంతి మాత్రం జూబ్లీహిల్స్ నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడడం లేదు. సినీ యాక్టర్గా తెలంగాణలో మాస్ ఫాలోయింగ్ ఉంది. విజయశాంతి ప్రచారానికి వస్తే కాంగ్రెస్ పార్టీకి మరింత ఊపు రావడం పక్కా. కానీ ఆమె జూబ్లీహిల్స్ ప్రచారంలో ఎక్కడా కనిపించడం లేదు. పక్కనే ఉన్న ఖైరతాబాదు నియోజకవర్గంలోనే విజయశాంతి ఉంటారు. కానీ బైపోల్ క్యాంపెయిన్లో మాత్రం రాములమ్మ దర్శనమే లేదు. సినీ యాక్టర్గా తెలంగాణ కోసం చిత్తశుద్ధితో పనిచేసిన నాయకురాలిగా విజయశాంతికి మంచి ఫాలోయింగ్ ఉంది. అందుకే ఆమెకు కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రయారిటీ ఇస్తోంది. గతంలో కాంగ్రెస్ ప్రచార కమిటీ కో చైర్మన్గా బాధ్యతలిచ్చింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి తీసుకున్న తర్వాత కూడా పార్టీలో బానే ప్రాధాన్యత ఇచ్చారు. అయితే లోక్సభ ఎన్నికల్లో విజయశాంతి పోటీ చేస్తారంటూ ప్రచారం జరిగింది. కానీ ప్రచారానికి కూడా రాలేదు. కట్ చేస్తే ఆల్ ఆఫ్ సడన్ గా ఎమ్మెల్సీ రేసులో ఆమె పేరు తెరమీదకు రావడం అప్పుడు చర్చకు దారితీసింది. పార్టీలో ఎంతో మంది ఎమ్మెల్సీ రేసులో ఉన్నా వారిని కాదని రాములమ్మను మండలికి పంపించారు. ఆ తర్వాత విజయశాంతిని మంత్రిని చేస్తారు అని, హోంశాఖ అప్పగిస్తారని ఎన్నో ప్రచారాలు ఉన్నాయి. అయినప్పటికీ పార్టీ యాక్టివిటీలో పెద్దగా కనిపించడం లేదామె. పార్టీ వాయిస్ను బలంగా జనంలోకి తీసుకెళ్తారని అధిష్టాన పెద్దలు ఆశిస్తే విజయశాంతి మాత్రం సైలెంట్గా ఉండిపోతున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో కాంగ్రెస్ తరపున చిన్నా చితక నేతలు కూడా క్యాంపెయిన్లో హడావిడి చేస్తున్నారు. పార్టీ పెద్దలందరూ రంగంలోకి దిగి సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఆఖరికి పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అయితే వరుస సమీక్షలు చేస్తూ గ్రౌండ్లోకి వెళ్లి ప్రచారం కూడా చేస్తున్నారు. విజయశాంతి మాత్రం ఇప్పటి వరకు జూబ్లీహిల్స్లో అడుగు పెట్టడం లేదు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలో సినీ ఆర్టిస్టుల ఓట్లు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. సినీ యాక్టర్ అయిన విజయశాంతి ప్రచారం చేస్తే ఆ ఓట్లను తమ వైపు తిప్పుకోవచ్చని ఆశిస్తున్నారు కాంగ్రెస్ పెద్దలు. అందుకే విజయశాంతి పేరును స్టార్ క్యాంపెయినర్స్ లిస్టులో చేర్చారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సిందిగా గాంధీభవన్ నుంచి ఆమెకు రిక్వెస్టులు వెళ్తున్నా రాములమ్మ రియాక్ట్ కావడం లేదట. జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ తరపున బరిలో నిలిచిన అభ్యర్థి మహిళ కావడంతో కాంగ్రెస్ తన ప్రచారంలో ఎక్కువగా మహిళలను దించాలని భావిస్తోంది. అందుకే గాంధీభవన్లో కేవలం మహిళా నేతలతో ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మీటింగ్ పెట్టి దిశానిర్దేశం చేశారు. మీనాక్షి నిర్వహించిన మహిళా మీటింగుకు కూడా విజయశాంతి డుమ్మా కొట్టారు. దీంతో రాములమ్మ ఎపిసోడ్పై కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతోంది. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారానికి కేవలం నాలుగు రోజులు మాత్రమే మిగిలింది. ఇప్పుడైనా విజయశాంతి ప్రచార పర్వంలోకి దిగుతారా లేక లైట్ తీసుకుంటారా అనేది వేచి చూడాలి.